ఒక విశ్వాసికి చూసినప్పుడు పరిశుద్ధాత్ముడు లేకుండా క్రైస్తవత్వం చూస్తే కేవలం మతం అయిపోతుంది. పరిశుద్ధాత్ముని కలిగిన క్రైస్తవత్వం అయితే జీవిత మార్గం అవుతుంది. పరిశుద్ధాత్ముడు లేదా కేవలం మతం. ఈరోజు దేవుడు మతాన్ని ప్రేమిస్తలే, సంఘాన్ని ప్రేమిస్తున్నాడు. దేవుడికి సంఘం కావాలి. ఎందుకంటే మారనాథ అన్నప్పుడు మనం అంటున్నాం, యేసు వేగమే రమ్ము. ఆయన వచ్చేది సంఘం కొరకు, నీ ఆలయం కొరకు కాదు. ఇంకో మాట చూస్తే ఎక్లీషియా అన్న మాట చూస్తాం. ఎక్లీషియా అన్న మాట ఏంటి? సంఘానికి పెట్టబడిన పేరు, ఆయన భార్యకి పెట్టబడిన పేరు. ఈరోజు మనం ఎక్లీషియా. ఇందా నుండి నేను అంటా ఉన్నా, సంఘమా సంఘమా ప్రార్థన చేయి, సంఘమా ఆరాధించు, సంఘమా నోరు తెరువు అంటున్నా. మీరు అడగచ్చు, ఏ నువ్వు ఎప్పుడు వచ్చి క్రిస్మస్ సంఘం స్టార్ట్ చేసావు? నేను స్టార్ట్ చేయక్కర్లా, మనంతా క్రీస్తు నామంలో చేరమంటే ఆయన సంఘమై ఉన్నాం. నమ్మేవారు హల్లెలూయా చెప్దామా? మనందరికీ విలువ ఇచ్చేది యేసు రక్తం మాత్రమే. ఈరోజు ఎంతోమంది అజ్ఞానంలో బ్రతుకుతూ, పాపపు బంధకాల్లో బ్రతుకుతూ, చేతగాని జీవితాల్లో జీవిస్తూ ఉన్నారు. కానీ ఈ సమయంలో మేలుకోలి సంఘము, దేవుని రాజ్యము నిమిత్తమై నువ్వు వెలిగించబడ్డావా? ఇంకోటి వెలిగించు, ఇంకోటి వెలిగించు. కాంపిటీషన్ వద్దు. నువ్వు గొప్ప నేను గొప్ప కాదు, ఎవడు గొప్ప కాదు. ఈరోజు సేవల్లో కాంపిటీషను, మనుషుల్లో కాంపిటీషను. దేవుడు ప్రతి ఒక్కరికి కొలిచి ఇస్తాడంట. నా భయం ఎప్పుడు అదే, దేవా నువ్వు నాకు కొలిచి ఇచ్చావు, నువ్వు వచ్చిన దాంట్లో నేను నీకు లెక్కప్ప చెప్పాలి. ఇంకోటి చూసి రే నేను నీకు గొప్ప అంటే ఒక్క తన్ను తంతాడు దేవుడు నన్ను. లెక్క, దేవా నువ్వు ఇచ్చిన దాంట్లో లెక్కప్ప చెప్పాలి ప్రభువా, నువ్వు ఇచ్చిన దాంట్లో నీకు లెక్కప్ప చెప్పే కృపను నాకు దయచే ప్రభువా. ఈరోజు దేవునికి లెక్కప్ప చెప్పాలనే సేవలు లేవు. ఓ నేను ఎంత గొప్ప అవుతే గొప్ప బాగుంటుంది. I always wish, Lord, give it to me at the limit that I can give you accounts, not more than that. నేను ఎంతైతే లెక్కప్ప చెప్పగలుగుతానో అంతే ప్రభా, దానిపై నాకు వద్దయ్యా. ఈరోజు ఎంతోమంది స్వార్థము వైపు వెళ్ళిపోతున్నారు. స్వార్థము కనబడిందా లోకము, లోకం కనబడిందా బబులోను. కానీ ఈ రోజుల్లో మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎంపవర్మెంట్ is needed. ఈరోజు విశ్వాసులు చేరాలి, విశ్వాసులు బలపరచబడాలి. స్టూడెంట్స్ మధ్య విశ్వాసాలు కలిసి దేవుని ఆరాధించి దేవుని వాక్యాన్ని ప్రకటించుకుని దేవుని మార్గంలో నడవాలి. స్త్రీల మధ్య, భార్యల మధ్య కుటుంబం ఎలా కట్టుకోవాలో జ్ఞానం దేవుని వాక్యంలోనే సంపాదించుకోవాలి విశ్వాసాలుగా కలిసి. పురుషులు ఎలాగ భర్తగా, ఎలాగ శిరసగా, ఎలాగ బాధ్యత కలిగిన వారు ఉండాలో విశ్వాసాలుగా కలిసి నేర్చుకోవాలి. వ్యాపారం చేసేవారు ఎలాగ లోకంతో కలవకుండా దేవునితో కాంప్రమైజ్. ఎక్కడ ప్రభా ఇంకసారి నేను ఇంతే.
ఈరోజు విశ్వాసులు చూడండి, యేసు నామాన్ని ఎంత ఈజీగా తీసి పడేస్తున్నారు తెలుసా? నీకు పలానా పోస్ట్ వస్తుందంట, నువ్వు ఆ కోటా చూపించి నువ్వు క్రైస్తవుడు కాదంటే ఏం చేస్తారు? బాధాకరమైన విషయం కదా. యేసే నామాన్ని ఇట్లా తీసేస్తాను, నేను క్రైస్తవునే కాదని చెప్పేస్తున్నావు నీ పోస్ట్ కొరకు. ఉద్యోగం గొప్ప, యేసు గొప్ప, ఆయనతో నిత్యత్వం బ్రతుకుతాం గొప్ప, లేకపోతే ఏదో ఎంత బ్రతుకుతావయ్యా, ఎంత సంపాదిస్తావు, ఎంత బ్రతుకుతావు? నిజమైన యేసు ప్రేమ నువ్వు గుర్తెరగలేదు, నిజమైన యేసు కార్యాలను నువ్వు చూడలేదు, ప్రాణం పెట్టి నిన్ను ప్రేమించిన దేవుని నువ్వు గుర్తెరగట్లేదు. తాత్కాలికమైన వాటితో లోకములు నీకు చప్పట్లు కొడతా చాలు అనుకుంటా. బబులోను జాగ్రత్త, నాశనము. దేవుని కొరకు నేను సమస్తం త్యాగం చేశానని చెప్పగలుగుతున్నావా? నేను క్రైస్తవుని చెప్పాను కాబట్టి నాకు ఇది రాలేదు అని చెప్పగలిగింది ఏమైనా ఉందా? నీకు వచ్చింది నాకు అక్కర్లే, రానిది నాకు చెప్పు, దాన్ని బట్టి నిరూపించబడతాను నువ్వెంత క్రైస్తవుడు. నేను క్రైస్తవుని కాబట్టి నాకు ఉద్యోగం రాలే, గర్వించు, అవమానపడద్దు. నేను క్రైస్తవుని కాబట్టి నాకు ఈ సీట్ అవ్వలే, గర్వించు. క్రీస్తు నిమిత్తమైనది నీకు ఘనతే. ఈరోజు దేవుడు హెచ్చిస్తాడండి, మనుషుడు కాదు హెచ్చించేది. దేవుడు ఆశీర్వదిస్తాడండి, మనుషుడు ఏ పాటి వాడండి? ఆయనను శోధించి చూడు. ఈరోజు దేవుని శోధిస్తానికి ఇష్టం లే. కళ్ళు ముందు కనబడి ఈ అవకాశం ఉంచిపెట్టి కనబడిన దేవుడిని నమ్మమంటే ఎక్కడ నమ్ముతావు? అదే విశ్వాసం కావాలి రప్పించోడా. విశ్వాసము, విశ్వాసము, విశ్వాసము తరాలకి దీవెన, తరాలకి ఆశీర్వాదం. ఈరోజు మీకు సవాలు, ఎవరు కావాలి మీకు? యేసయ్య కావాలా, లోకం కావాలా? ఈరోజు ఒక నిర్ణయం చేసుకోండి. బబులోనికి అంతము దేవుడు తెలియజేస్తున్నాడు వాక్యంలో, ఎవ్వరు మార్చలేరు. ఈ ప్రకటన గ్రంథంలో రాయబడింది ఎవ్వరు చెరుపుతనకు లేదు, కలుపుతనకు లేదు. చాలా క్లియర్గా రాయబడింది ప్రకటన గ్రంథం ప్రారంభంలోనే. దీంట్లో ఎవరు చెరుపుతనకు లేరు, కలుపుతనకు లేదు. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా జరగబోతుంది. అపవాది కంట ఈ చివరి అధ్యాయాలు అస్సలు పడవు. దాన్ని నెక్స్ట్ చూస్తే వాడంతా ఉంది, దాన్ని నెక్స్ట్ చూస్తే మన రాజు సీన్ కనబడుతుంది అక్కడ. ఆయనతో పాటు క్రీస్తుతో పాటు జీవించిన బ్రతుకులు ఎలా ఉంటాయో కూడా చక్కగా కనబడచబడుతుంది. ఈరోజు ఈ ఉద్యోగ సభలో వచ్చిన మీరు దేవుని కొరకు మీరు చేసింది ఏమైనా ఉందా?
దేవుని కొరకు మీరు త్యాగం చేసింది ఏమైనా ఉందా? దేవుని కొరకు మీరు ప్రయాసపడింది ఏమైనా ఉందా? లోకంతో రాజీ పడుతున్నారా? దేవుని విడిచిపెట్టేస్తున్నారా? లేకపోతే దేవుని కొరకు లోకాన్ని విడిచిపెట్టి లోకంలో నష్టపోయిన పర్వాలన్నా దేవుడు నన్ను హెచ్చిస్తాడని నమ్ముతున్నారా? దేవుడు అన్యాయం చేయడండి. దేవుడు ఎవరికి అన్యాయం చేయడు. కొంతకాలం పరీక్షిస్తాడేమో కానీ సువర్ణము వలె బయటికి తీసుకొస్తాడు. Great is honour. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానన్నాడు ప్రభు. ఈరోజు లోకంతో కాంప్రమైజ్ అవ్వకుండా యేసుతో బ్రతుకుతానికి నిర్ణయిద్దాం. నా సమయం అయిపోయింది. దయచేసి స్థలంలో ఉంచుతామండి, ప్రార్థన చేద్దాం. దేవా, నిన్ను నీతో బ్రతుకుతానయ్యా.